డీఎం అండ్ హెచ్ఓ గారు, గతంలో మీరు ఎప్పుడైతే రాయదుర్గం నియోజకవర్గంలో ముగ్గురు ప్రాణాలు పోయినప్పుడు మీరు వచ్చినప్పుడల్లా కొన్ని క్లినిక్లు సీజ్ చేసిపోవడం జరిగింది. మీరు వెళ్ళిన వెంటనే ఆ క్లినిక్లు ఓపెన్ చేయడము జరిగింది. ఇప్పుడు ఏమైతే మీరు మూసా క్లినిక్ క్లోజ్ చేసిపోయారో అక్కడ ఇప్పటికీ అవే కార్యకలాపాలు జరుగుతున్నాయి. నకిలీ డాక్టర్లు ఇప్పటికీ వైద్యం చేస్తూనే ఉన్నారు. అలాగే చెన్నవీర క్లినిక్ కూడా అదే విధంగా జరుగుతూ ఉంది. అలాగే జనవరిలో మీరు ఏమైతే గుమ్మగట్ట మండలంలో ఒక క్లినిక్ సీజ్ చేసిపోయారో అది కూడా ఓపెన్ చేసి నడుస్తూ ఉంది. మీరు నాకు సిహెచ్సిలో రాయదుర్గంలో కలిసినప్పుడు మీరు ఏం చెప్పినారు? నేను సోకాజ్ నోటీసులు ఇచ్చినానండి అన్నారు. ఆ సోకాజ్ నోటీస్కి వాళ్ళు ఇచ్చిన రిప్లై ఏమని మీరు ఇంతవరకు మాకు చెప్పలేదు. మీరు ఎందుకు వాళ్ళ మీద చర్యలు తీసుకోవట్లేదు? అసలు డాక్టర్లు ఎవరు, నకిలీ డాక్టర్లు ఎవరో తెలియక ప్రజలు తికమక పడుతున్నారు అనే విషయాన్ని మీరు గుర్తెరగాలి. మీరు ఒక్కొక్క రోజు లేట్ చేసినట్టల్లా ఇక్కడ పేద ప్రజల ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి. వాళ్ళ ప్రాణాలకి కూడా మనం విలువ కట్టలేనంత.
జనవరి 2025లో అలాగే ఫిబ్రవరి, మార్చి నెలల్లో ముగ్గురు ప్రాణాలు పోయినాయి. ఒక్కొక్క నెల ఒక్కొక్కరు ప్రాణాలు పోయినాయి. డూప్లికేట్ డాక్టర్ల వలలో పడి వాళ్ళు చేసిన తప్పుడు ట్రీట్మెంట్ వల్ల ముగ్గురు ప్రాణాలు పోయినాయి. ఆ విషయంలో చర్యలు తీసుకోవాలని చెప్పి డీఎం అండ్ హెచ్ఓ గారిని నేను అడిగినప్పుడు మాకెవరు కంప్లైంట్ చేయలేదు అని చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేసినారు. నేను కంప్లైంట్ చేస్తానని ఆ రోజే నేను గవర్నమెంట్ హాస్పిటల్లో రాయదుర్గంలో సిహెచ్సిలో నేను చెప్పినాను. చెప్పినట్లుగానే నేను కంప్లైంట్ ఓరల్గా కాదు, నేను రైటింగ్లో పంపించాను కంప్లైంట్. ఇప్పుడు డీఎం అండ్ హెచ్ఓ గారిని మనము ఛానల్ ద్వారా, ఇది టెలిఫోన్ కాల్ ద్వారా కనెక్ట్ చేయడానికి ట్రై చేస్తున్నాము. నేను పంపించిందే 27th March collector గారికి రీచ్ అయింది. అలాగే డీఎం అండ్ హెచ్ఓ గారికి, district medical and health officer గారికి 27th March reach అయింది. చూడండి, ఇలా నేను చాలాసార్లు డీఎం అండ్ హెచ్ఓ గారికి కాల్ చేశాను. వాళ్ళు ఎప్పుడు కానీ
The person you are calling is not answering.
Respond అయిన పాపాన్ని పోలే.
Please call again later.
నేను రింగ్ చేసేటప్పుడే నాకు కన్ఫర్మ్ వాళ్ళు తీరు అని. అయినా మీకు చూపించడానికి ఇంకోసం ఇంతకుముందు ఒకసారి వాళ్ళు ఫోన్ రిసీవ్ చేసినారు. రిసీవ్ చేసి ఏం చెప్పినారంటే, ఇంపార్టెంట్ కాల్ ఏమో రిసీవ్ చేసి సార్ ఈ విషయమా, సర్లేండి నేను మళ్ళీ మాట్లాడతాను, నేను కాన్ఫరెన్స్ కాల్లో ఉన్నాను, నేను జూమ్ వీడియో కాల్లో ఉన్నానని పెట్టేశారు. అంటే రాయదుర్గం ప్రజలు ప్రాణాలు పోతున్నా దాటిపైన చర్యలు తీసుకోవాలి డూప్లికేట్ డాక్టర్ పైన అనే విషయం మీకు ఇంపార్టెంట్ కాదా?
డీఎం అండ్ హెచ్ఓ గారిని నేను ప్రశ్నిస్తున్నాను, దయచేసి మీకు చేతనైతే మీరు చేయండి, లేకపోతే మీ పని మీరు విడిచిపెట్టండి అని చెప్పి నేను మీకు సలహా ఇస్తున్నాను. ఎందుకంటే రాయదుర్గంకి వచ్చినప్పుడు మీరు ఏమన్నారు, నేను డిస్ట్రిక్ట్ మొత్తానికి ఆఫీసర్ అండి అన్నారు. అంటే డిస్ట్రిక్ట్ మొత్తం తిరిగి డిస్ట్రిక్ట్ మొత్తం మీరు మెయింటైన్ చేసే పొజిషన్లో లేకపోతే ఆ పదవిలో మీరు ఎందుకున్నారని నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. ఇది టూ బ్యాడ్, టూ మచ్. మేము కూడా మా ఓపిక కూడా చాలా విలువైనది. మా ఓపిక దాటి పోయే పొజిషన్లోన మీరు మమ్మల్ని తీసుకుపోతున్నారు. ఇది ఏమాత్రం హర్షించదగిన విషయం కాదని గుర్తించుకోవాలని చెప్పి నేను మీకు చెప్తున్నాను. ఆ విషయాన్ని మీరు అస్సలు గుర్తు చేసుకోవట్లేదు. నేనేమని అడిగానండి, రాయదుర్గం నియోజకవర్గంలో డూప్లికేట్లు డాక్టర్లు ఎంతమంది ఉన్నారు, ఆ డూప్లికేట్ డాక్టర్ని ఏరివేయండి, జనాలకు తెలియజేయండి, ఎవరు అసలు, ఎవరు నకిలీ అని తెలియజేయండి అని అడగడం కూడా తప్ప, ఈ విషయాన్ని మీరు ఇన్ని రోజులుగా గత 100 రోజులు టైం అయిందండి. జనవరి నుంచి తీసుకుంటే ఈరోజు మనము ఏప్రిల్ 11వ తారీఖు, ఈరోజు ఏప్రిల్ 10వ తారీఖు, ఈరోజు జనవరి నుంచి తీసుకుంటే ఏప్రిల్ 10వ తారీఖు వరకు 100 రోజులు టైం అయింది. మీరు ఏం చేసినారని నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. కంప్లైంట్ రాలేదు అందుకే మేము పట్టించుకోలేదు అన్నారు. అంటే ఒక మనిషి చనిపోయినా కూడా కంప్లైంట్ రాలేదని మీరు పట్టించుకోలే, రెండో మనిషి చనిపోయినా కంప్లైంట్ రాలేదని పట్టించుకోలే, మూడో మనిషి చనిపోయినా కూడా అదే మాట మాట్లాడినారని నేను కంప్లైంట్ చేశాను, రిటర్న్ కంప్లైంట్ ఇచ్చినాను. బట్ మీరు ఏం చేసినారు? రిటర్న్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కూడా మీరేం చేశారని నేను ప్రశ్నిస్తున్నాను. మీరు చెప్పినారు ఇక్కడ రాజేంద్ర ప్రసాద్ గారు ఉన్నారండి, వాళ్ళు ఇన్ఛార్జ్ అని. రాజేంద్ర ప్రసాద్ గారికి నేను లెటర్ ఇచ్చాను. డీఎం అండ్ హెచ్ఓ మీకు పర్సనల్గా నేను లెటర్ పంపించాను, కంప్లైంట్ లెటర్. కలెక్టర్ గారికి పర్సనల్గా కంప్లైంట్ లెటర్ పంపించాను. రాయదుర్గం ప్రజల ప్రాణాలు ప్రాణాలు కాదా? పేద ప్రజల ప్రాణాలు ప్రాణాలు కాదా? వాటికి విలువ లేదా? అలాగే మీరు ఆన్సర్ ఇచ్చేటువంటి అదే ఇవ్వండి. అంటే మీరేమనుకుంటున్నారు, ఎప్పుడైనా ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడే ఏదో మాట్లాడతారు, తర్వాత మర్చిపోతారు అనుకుంటున్నారా? రాయదుర్గం నియోజకవర్గ ప్రజలకు ఏమాత్రం అన్యాయం జరిగినా చివరి దాకా పోరాడడానికి ఈ గౌని ప్రతాప్ రెడ్డి ఉన్నాడు అనేది మీరు గుర్తుపెట్టుకోండి. నేను చివరి దాకా వారికి ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేదాకా నేను పోరాడతాను. నేను ఈ విషయాన్ని ఇంతటితో వదిలిపెట్టను. డీఎం అండ్ హెచ్ఓ గారు, మీకు నేను 1 వీక్ టైం ఇస్తున్నా. 1 వీక్ లోపల మీరు ఇక్కడ అసలు ఎవరు, నకిలీ ఎవరు, అసలు వైద్యులు ఎవరు, నకిలీ వైద్యులు ఎవరు మీరు తేల్చకపోతే, ఆర్ఎంపీలు పిఎంపీలు పేరుతో ఎవరైతే ఈ దందా చేస్తున్నారో ఆ దందా చేయడం కూడా మీ నెగ్లిజెన్స్ వల్లనే, మీ సహాయ సహకారాలతోనే చేస్తున్నామని వాళ్ళు చెప్పుకొని తిరుగుతున్నారు. అందరిపైన నేనే క్రిమినల్ చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. అలాగే మీ విధిలో మీరు చూపిస్తున్న నిర్లక్ష్యం మీద కూడా నేనే కేసు వేయాల్సి వస్తుందని కూడా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను డీఎం అండ్ హెచ్ఓ గారు.